Hi friends, Srilatha kitchen. ఈరోజు Aalu fry ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఆలుగడ్డ తీసుకొని మంచిగా దానిపైన ఉన్న చెక్కుని తీసి పక్కన పెట్టుకోవాలి. చెక్కు తీసిన తర్వాత ఆలుగడ్డని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆలుగడ్డ చెక్కు తీసిన తర్వాత ఆలుగడ్డని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆలుగడ్డను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఆలుగడ్డ నల్లగా కాకుండా కొంచెం ఉప్పు నీళ్ళు తీసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటే ఆలుగడ్డ ఎంతసేపు అయినా కలర్ చేంజ్ కాదు, మంచిగా ఎలా కట్ చేసామో అలాగే ఉంటుంది. ముందుగా ఒక ఉల్లిగడ్డ తీసుకొని దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకున్నా. గిన్నె వేడెక్కిన తర్వాత మనకు కావాల్సినంత ఆయిల్ ఇందులో వేసుకోవాలి. వేడెక్కిన తర్వాత కొన్ని పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు చిటపట చిటపట అంటున్నప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ ఒకసారి కలుపుకున్నాక 2-3 పచ్చిమిరపకాయలు కట్ చేసి పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో కొన్ని యాలకులు, కొన్ని లవంగాలు వేసుకొని కలుపుకున్నాక పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అల్లం పచ్చివాసన పోయిన తర్వాత ఆనియన్స్ కొంచెం గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. కొని మొత్తం ఒకసారి కలుపుకొని కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ వేసుకోవాలి. ఆలుగడ్డ వేసుకొని మొత్తం ఒకసారి కలిపి ఇప్పుడు ఒక 5 మినిట్స్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్, మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆలుగడ్డ అడుగు పట్టకుండా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఆలుగడ్డ మంచిగా ఉడికే వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి.
ఆలుగడ్డ మంచిగా ఉడికిందో లేదో చూసుకొని, ఉడికిన తర్వాత మన టేస్ట్కి సరిపడా కారం,
ఆ.
కొంచెం ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకొని ఒక 1 మినిట్ మూత పెట్టుకొని ఉంచుకోవాలి. 1 మినిట్ తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. Aalu fry చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి.
Aalu fry రెడీ అయ్యింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి.